అండి Lakshmi Srinivasa traders, Vaishnavi complex, shop number నూట ముప్పై తొమ్మిది నూట నలభై. ఈరోజు చీరలు వచ్చి కంచి పట్టు bridal saris, original pure gold saris, పెళ్లి కూతురు చీరలు.
Okay, ప్యూర్
ఎస్, మంచి కనకాం సారీ కనకాంబరం ఆరెంజ్ కలర్ అంటారు కదా, దాని మీద navy blue navy blue border, pure gold zari.
dark orange. Wow.
ఈ చీర మీకు తరతరాలుగా మన్నిక ఉంటుంది. ఇప్పుడు తరతరాలుగా క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
Okay
మీరు ఎలాగ యూజ్ చేసుకున్నా ఇందులో జరీ కానీ రంగు కానీ ఎటువంటి దాంట్లో ఉండదు.
okay.
మొత్తం pure dry cleaning, dry wash మాత్రం చేసుకోవాలి. ఇదిగోండి
పళ్ళు
పళ్ళు చూడండి, అండ్ మీటర్ బ్లౌజ్, ప్యూర్ కంచిపట్టు.
బా
మగ్గం వర్క్ చేస్తే వీటి మీద ఎంత వర్క్ అయినా చేయించుకోవచ్చు.
ఎంత వర్క్ అయినా.
హెవీ వర్క్ ఎంత వర్క్ అయినా చేసుకోవచ్చు.
ఓకే, ఇది మనకి బార్డర్ పార్ట్ వచ్చింది, చాలా బాగుంది, సూపర్బ్ ఉందండి.
ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు. ఓ ఎస్, ప్యూర్ బార్డరు ఎంత హెవీగా ఉంటుంది చూడండి అసలు.
మంచి జంట ప్యారెట్స్ డిజైన్ వచ్చింది, బార్డర్ అంతా కూడా హై క్లాస్ ఉందన్నమాట. ఈ బ్లౌజ్ మీద మీరు ఎంత మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు, ఎంత ప్రైస్ పెట్టైనా చేయించుకోవచ్చు అనమాట.
ఎంత మగ్గం వర్క్ చేసుకోవచ్చు.
అంటే మనకి వర్త్
ఇది షోరూంలో మినిమం ఫార్టీ థౌజండ్ రూపీస్ దీని ప్రైస్ ఉంటుంది, నలభై వేలు ఉంటుంది.
నలభై వేలు ఉంటుంది.
కానీ మన దగ్గర కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే
కానీ కస్టమర్కి ఫోటోలు అయితే పెట్టలేమండి, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా లైవ్లో వస్తే మీకు దాని ఫీల్ తెలుస్తుంది. పట్టు వీవింగ్ హ్యాండ్లూమ్ వీవింగ్ తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా దాని ఫీలింగ్ తెలుస్తుంది.
ఓకే.
కంపల్సరిగా ఆ చేనేతను గుర్తించండి.
సో ఇది వచ్చరికి మనకి ప్యూర్ చేనేత పట్టు చీరలు అండి. మీరు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవ్వగానే షాపింగ్ చేయడానికి చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు. అటువంటిది మనం ఇంకా ఈ సీజన్ అంటే మన దసరా ఫెస్టివల్ సీజన్స్ లోనే నెక్స్ట్ పెళ్లిళ్ళ సీజన్ కూడా మంచి ప్యూర్ బ్రైడల్ వేర్ పట్టు శారీస్ ఈ వీడియోలో అయితే పెడుతున్నాం అనమాట. చాలా మంది అడుగుతున్నారు, అంటే మంచి ఆఫర్ లో ఇస్తున్నారు, బ్రైడల్ కలెక్షన్ ఉంటుందని చెప్తున్నారు కానీ చూపించడం లేదని చెప్పని కాంటాక్ట్ అవుతున్నారు అనమాట.
చూడండి
ఈ వీడియో అలా అడిగిన వాళ్ళకేనండి. సో గమనించండి, ప్యూర్ అంటే ప్యూర్, మీకు చూపించిన జెరీ కానీ మనకు చూపించిన పట్టు చీర కానీ ప్యూర్ అంటే ప్యూర్ ఉంటుంది. నెక్స్ట్
స్కై, ఇది కూడా sky blue sari and navy blue border.
Border వచ్చింది, సూపర్ ఉంది.
ఇది కృష్ణానంద అంటారు, లైట్ బ్లూ.
బ్లూ వస్తుంది.
అస్సలు
దీన్ని ఓపెన్ పిక్ చేద్దాము. మీకు ప్యూర్ పట్టు శారీస్ అసలు ఓపెన్ చేయరు, మీకు ఏంటంటే వీడియోలో
అస్సలు కేవలం పళ్ళు బ్లౌజ్ చూపిద్దాం ఉద్దేశంతోనే చేసి చూపిస్తున్నాం. అన్ని చీరలు ఓపెన్ చేయలేము, నీట్గా నిదానంగా స్లోగా చూపిస్తాము.
అవును.
హ్యాపీగా చూడండి.
ఓకే,
పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari price.
Single sari price వచ్చేసరికి
షోరూంలో మినిమం ఫార్టీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. వాళ్ళు కూల్ డ్రింక్స్ ఇచ్చి మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు తప్ప రేట్ తేడా ఉండదు.
ఓకే ఓకే
మేము చెప్పినట్టు క్వాలిటీ చెక్ చేసుకోండి. ఇదిగోండి ప్యూర్ పళ్ళు, గోల్డ్ జెరీ అండి ఇది.
క్వాలిటీ చెక్ చేసుకోండి.
ఎటువంటి మీరు ఎలా చూసుకున్నా కూడా వీవింగ్లో కూడా ఇది ప్యూర్ రేషం పట్టు మీద, ప్యూర్ పట్టు మీద గోల్డ్ జరీ.
And this is blouse.
Blouse వస్తుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
దీని మీద మీరు మగ్గం వర్క్, ఫుల్ మగ్గం వర్క్ హెవీగా కొత్తగా టెంపుల్ డిజైన్ వస్తుంది, గోపురం డిజైన్లు వేస్తున్నారు, మగ్గం వర్క్లు చాలా డిజైన్స్ వేస్తున్నారు.
అవును అవును, ఇప్పుడు ఏంటంటే బాగా మగ్గం వర్క్ చేయించుకోవడానికి హెవీ బ్రైడల్ గా కూడా యూజ్ చేస్తున్నారు.
మీకు ఎలా కావాలంటే వేసుకోవచ్చు.
అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం అని, ఇలా శివాలయం అంటే శివుడి బొమ్మలని అట్లా మనకి బ్రైడల్ గా చేయించుకుంటున్నారు అనమాట.
అసలు వాళ్ళ కస్టమర్ ఇప్పుడు
మీకు అంత వర్క్ చేసినా కూడా మనకి చీర ఎలాంటి పోగు ఎటువంటిది లేదు, ఎందుకంటే ప్యూర్ మాత్రమే అలాంటి మెయింటెనెన్స్ చేస్తుంది అనమాట. కంపల్సరీగా చెప్తున్నాము, కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ప్లస్ వీటికి సిల్క్ బోర్డు సర్టిఫైడ్ కూడా వస్తుంది, సిల్క్ సర్టిఫైడ్ కూడా ఉంటుంది చీర.
ఓకే
మళ్ళీ చెప్తున్నా, షోరూంలో ఏ సర్టిఫికేట్ ఇస్తారో వాళ్ళు ఇచ్చేది ఎలా ఉంటుందో తెలియదు, కానీ ప్యూర్ ధర్మవరం సిల్క్ సర్టిఫైడ్ వస్తుంది మీకు, ఏపీ సర్టిఫైడ్ నుంచి వస్తుంది.
ఓకే సూపర్ ప్యూర్ చెప్తున్నా.
అది కూడా మేము ఇస్తాం, ఇబ్బంది లేదు,
మీకు ఇంత క్లారిటీ ఇవ్వడానికి ఏంటంటే ఇవన్నీ కూడా మగ్గాల చేనేత పట్టు చీరలు కాబట్టి మీకు ఇంత క్లారిటీ అనేది ఇస్తున్నాము.
తీసుకోండి.
మీకు క్లారిటీగా చూపిస్తాం చూడండి.
కేవలం పన్నెండు వేల తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలకి పదమూడు వేల రూపాయలు, వన్ రూపీ తక్కువ ఆ రేటుకి నలభై వేల రూపాయల చీర విలువ చేసే చీర మీకు ఆ రేటుకి ఇస్తున్నాం.
బయట వర్త్ ఆఫ్ the
పూర్తి నేత మగ్గం నేసిన నుంచి ఖరీదే
అవునవును ఓకే, ప్యూర్ పట్టు.
చూడండి.
ఎలాంటి వారైనా కూడా మంచి బ్రైడల్లో మీరు అంటే నలభై వేలు ముప్పై వేలు పెట్టి కొనలేని వాళ్ళు కూడా.
అండ్ బ్లౌజ్ ఇది మీకు ఒకవేళ మీకు వీడియోలో లైటింగ్ షేడ్గా కనిపిస్తుంది కదా, కాదు, ఇది ఓన్లీ వీవింగ్లో మీకు ధోని నేసినప్పుడు ఇది గుర్తు. ఇది మీకు మీకు ఒకవేళ డిఫరెంట్గా ఉందనుకుంటారు, మీరు అనుకుంటున్నారు, ఇది ఓన్లీ ఫోల్డింగ్ ఇది.
ఓకే ఓకే, ఫోల్డింగ్ అనేది అలా పడింది అనమాట మనకి. ఓకే ఓకే, చాలా బాగుంది చూడండి. జెరీ వీవింగ్ మొత్తం కూడా ప్యూర్ జెరీ అండి. అంటే మనకి బంగారంతో సమానం అన్నమాట.
ఎస్, బంగారు. ఇది చీర చివరికి గుజరీ వాడికి ఇచ్చినా కూడా ఐదు వేల రూపాయలు ఇస్తుంది ఒక పాతికేళ్ళ తర్వాత.
సూపర్ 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 సూపర్, అంత మెయింటెనెన్స్ ఉంటుంది.
అది
చాలా బాగుందండి, సూపర్ ఉంది అసలు. నేను ఎన్ని సారీస్ చూపిస్తానో కౌంట్ అనేది చేయడం లేదు, మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, మీకు డిజైన్స్ క్లారిటీగా అర్థమవుతుంది అనమాట.
వాచ్ చేసి చూసుకోండి, డిజైన్స్ మీకు నచ్చినవి చూసుకోండి. అండ్ రమా గ్రీన్, యాపిల్ గ్రీన్ మీద మజంతా లావెండర్ కలర్ బార్డరు, చిన్న బార్డరు,
చాలా అంటే చాలా ప్యూర్ చూపిస్తున్నాం మీకు. ఇవి తీసేసుకోవచ్చు. అవును బాగుంది. డబల్ స్టెప్ టైప్ వచ్చి మిడిల్లో ముద్ద జరీలా వచ్చింది.
ఒక్క నిమిషం,
So double zari border type అయితే వచ్చింది, మధ్యలో అంతా కూడా ముద్ద జరీ వచ్చిందండి.
డబుల్ బార్డర్ జరీ మధ్యలో మళ్ళీ ముద్ద జరీ బార్డర్ వస్తుంది.
ఎంత అందంగా ఉందో.
పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, ప్యూర్ గోల్డ్ కంచి పట్టు జరీ.
అవును ఓకే ఓకే,
ఓకే, ఈ జరీ కాస్టే మినిమం జరీ కాస్టే ఉంటుంది, దాదాపు ఎనిమిది వేలు పైన ఉంటుంది. ఇందులో వాడిన జరీ కాస్టే ఉంటుంది.
ఏడెనిమిది వేలు జరీ కాస్ట్. సూపర్.
ఇది పళ్ళు చూడండి ఒకసారి.
పళ్ళు కూడా అండ్ బ్లౌజ్ చూడండి, హై క్లాస్ ఉంది.
అండ్ శారీ ఇదిగోండి, బ్లౌజ్ చూడండి అసలు ప్యూర్ బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా చిన్నగా స్మాల్గా లైన్స్ డిజైన్ ఉంటుంది.
అవును, డిఫరెంట్ గా అంటే మనకి ఏంటంటే ప్లెయిన్ కాకుండా ఇలా డిఫరెంట్ గా లైన్స్ డిజైన్ అనేది ఇచ్చారు.
ఎస్, లైన్స్ ఉంది. దీని మీద మగ్గం వర్క్ చేసుకుంటే రిచ్నెస్ చాలా క్వాలిటీ హెవీగా ఉంటుంది. ఇంకా
మన వ్యూవర్స్ కోరిక మేరకు బ్రైడల్ వేర్ కలెక్షన్ కూడా వీడియో అనేది తీస్తున్నామండి. సో ఇంకా పెళ్లి పెళ్లి వాళ్ళైతే మాత్రం అసలు ఆగద్దు, ఇలాంటి కలెక్షన్ మాత్రం మీకు చూ అవును, ఎక్కువ డబ్బులు కొని మోసపోకండి.
నలభై వేలు విలువ చేసే చీర కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు only Lakshmi Srinivasa traders.
okay, So price వింటే స్టన్ అవుతారన్న లెవెల్లో చూపిస్తున్నాము. Wow, super super gold చీర మొత్తం కూడా బంగారమేనండి.
ఇది చూడండి, gold and Rama zari Rama green border. అస్సలు
అంత అద్భుతంగా ఉంది అసలు. మీకు ఇంత నీట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, అసలు మిస్ చేసుకోకండి.
చీర చూడండి, డిజైన్ చూడండి, డిజైన్ కూడా
ఎక్కువ రేట్లు కొని అసలు మోసపోకండి. ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు కాదండి, పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి యాభై వేలు ఖరీదు చేసే చీర మీకు అందజేస్తున్నాము.
చూడు ఒకసారి.
అసలు మిస్ చేసుకోకండి. ఇలాంటి చీరల్ని మాత్రం ఒకసారి వస్తుందండి. ఇలాంటి డిజైన్స్ కానీ, ఇలాంటి కలెక్షన్ కానీ, ఇలాంటి రేటు కానీ కూడా ఒకసారే వస్తుంది. మీరు ఒకసారి ఇది అనేది ఖచ్చితంగా గమనించాలి. మీరు గమనిస్తేనే మీకు దీని విలువ అనేది అర్థమవుతుంది. షాప్కి వచ్చే వాళ్ళు తప్పకుండా షాప్కి రండి.
ఇది జరీ ఉంటుంది,
ఎక్కడెక్కడ షోరూమ్ లోకి వెళ్ళి అంతంత టైం పెట్టి వేస్ట్ చేయకండి. ఇక్కడికి ఒకసారి రండి. మన Guntur Vaishnavi wholesale wholesale cloth market లో ఉన్న శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే రండి.
దీని మీద కూడా మగ్గం వర్క్ చేసుకోవచ్చు. ఫుల్ మగ్గం వర్క్ చేసినా ఎటువంటి రిమార్కు రాదు.
ఓకే
సారీ, దీనికి కూడా సిల్క్ బోర్డ్ సర్టిఫికేట్ వస్తుంది.
ఓకే ఓకే
ప్రతి చీరకు మన దగ్గర ఇప్పుడు చూపించే ప్రతి వీడియోలో ప్రతి చీరకు సిల్క్ బోర్డ్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. చూడండి, baby pink and dark green, bottle green border, రెండు వైపులా సమానమైన బార్డరు, చిన్న డిజైన్ డిజైన్ ఉంది ఇందులో.
okay.
చూడ్డానికి ప్లేన్ అనుకుంటారు కానీ ఇది శారీ కట్టుకున్న తర్వాత దీని హైలైట్, దీని లుక్ చాలా ఇంప్రెస్గా ఉంటుంది.
లేదు లేదు, డిజైన్ కనిపిస్తుంది. దసరా పండక్కి స్పెషల్ గా పెడుతున్న పెళ్లి పట్టు చీరలండి. దసరా పండగ కోసం అమ్మవారికి కూడా ఇలాంటి చీర అనేది కంపల్సరిగా ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఇది చూడండి అసలు పళ్ళు పళ్ళు చూడండి ఎంత సింపుల్గా గ్రాండ్గా.
గ్రాండ్ లుక్నెస్ బాగా కనిపిస్తుంది.
ఇవన్నీ ప్లస్ ఇవన్నీ ఓల్డ్ is gold designs లాగా మంచి ట్రెడిషనల్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఆ సో అవును, ఓల్డ్ is gold. పాతకాలపు రోజులు ఇప్పటి మర్చిపోలేని
ఆ డిజైన్స్ ఇవన్నీ, ఇదన్నీ కూడా యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ కింద డిజైన్లు ఇప్పుడు మళ్ళీ రీస్టాకబుల్ శారీస్ అన్నట్టు ఉంటుంది.
రీస్టాక్. ఓకే ఓకే
ఇదిగోండి బ్లౌజ్ ప్యూర్. దీని మీద మీకు ఎంత మగ్గం వర్క్ చేసుకున్నా కూడా అసలు చీరకు ఎంత హెవీగా కనిపిస్తుంది.
అవును, ఇక్కడ లైటింగ్స్ కానీ ఫోక్ లైటింగ్స్ కానీ ఎటువంటివి లేవండి. నేను తీస్తుంది కూడా నార్మల్ కెమెరాలోనే వీడియో షూట్ చేస్తున్నాను. మీకు ఈ గ్లేజింగ్ అంతా కూడా మనకి పట్టు చీరలో వచ్చిన గ్లేజింగేనండి.
లైవ్
బార్డర్ కానీ మనకి చీర మొత్తం మీద వచ్చిన డిజైన్ కానీ అంతా కూడా మనకి చీరలో వచ్చిన మనకి డిజైనర్ అండ్ లైట్ అంటే మనకి గ్లేజింగ్ అన్నమాట. మీకు ఎటువంటి రిమార్క్ ఉండదు. మీకు ఎనీ టైమ్స్ కాల్స్ అనేది లిఫ్ట్ చేస్తూ ఉంటారనమాట. తప్పకుండా మీరు షాప్కి అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై అండి. ఇవన్నీ కూడా ప్యూర్. మన ఛానల్లో ఇక రెగ్యులర్ గా పట్టు శారీస్ కలెక్షన్ అనేది మీకు వస్తూనే ఉంటుంది అనమాట. మీకు ఏ రేట్ కావాలో చెప్పండి, ఎంత రేట్ లో కావాలో చెప్పండి, ఏ పట్టు చీరలు కావాలో చెప్పండి.
ఐదు వేలకు మూడు చీరల దగ్గర నుంచి నలభై వేల దాకా చీర ఉంది.
ఓకే
నలభై వేల దాకా చీర ఉంది. అమ్ముకునే వాళ్ళకి కూడా మంచి ఆఫర్ రేట్లో చీరలు ఇస్తాం.
ఓకే
ఇండ్ల కాడ అమ్ముకునే వాళ్ళు కానీ రెండు మూడు చీరలు అమ్ము తీసుకెళ్ళి అమ్ముకున్నా కూడా పట్టు చీరలు ఇస్తాం.
ఓకే
ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి మంచి రేటు. మీరు ధర్మవరం వెళ్ళి ఇంకో షాపింగ్ మాల్కి వెళ్ళి కొనక్కర్లే. ధర్మవరంలో మీకు వచ్చే రేటు, కంచిలో వచ్చే రేటు మీకు ఇక్కడ ఇస్తాను నేను. ఏ చీరని తీసుకోవచ్చు. ఇది చూడండి సార్,
నెక్స్ట్ ఆనంద గ్రీన్.
ఆనంద green and navy blue, blue colour.
ఇక్కడ మనకి జంగుల్ డిజైన్ లా వచ్చింది, హార్స్, ఎలిఫెంట్ ఇట్లా డిఫరెంట్ గా డిజైన్ వచ్చింది. నేను అసలు చెప్పలేకపోతున్నాను ఎందుకంటే చాలా బాగున్నాయి.
చూడండి పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో సార్.
ఒక చీర మించి ఒక చీర అసలు.
అండ్ బ్లౌజ్
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఫొటోస్ అనేది పెట్టడానికి టైం కుదరదు కాబట్టి మీరు చక్కగా ఇలా లాంగ్ లుకింగ్ గా చూపిస్తున్నాను కాబట్టి అవును వీడియో కాల్ చేయండి.
ఫొటోస్ పెడితే మీకు క్లారిటీ దొరకదు. వీడియో కాల్ చేయండి, లేదా మీరు లైవ్ వస్తే చీర పట్టుకున్న తర్వాత మీ చేతికి తీసుకొని చెక్ చేసుకున్న తర్వాతే మీరు మేము చెప్పిన క్వాలిటీకి చీరకు క్వాలిటీ ఉందంటే తీసుకోండి.
ఓల్డ్ is gold ప్యూర్ పట్టు శారీస్ అండి. సో ఎంత చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉన్నాయో. చీర మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది, కానీ ఇందులో వాడిన జరీ మాత్రం ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఉంటుందన్నమాట వర్త్ అనేది. జరీ అంత ప్యూర్ జరీతో మనకి మంచి ప్యూర్ పట్టు శారీస్ అయితే ఇస్తున్నామండి. బార్డర్స్ కానీ చీర కానీ ఎంత హై క్లాస్ ఉందంటే అంత హై క్లాస్ ఉంది. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ తలంబ్రాలకి సరిపడా ప్యూర్ పట్టు చీర అన్నమాట.
ఎస్, ఇందాక గ్రీన్ బార్డర్ వచ్చింది, ఇప్పుడు గోల్డ్ జరీ మీద పింక్ బార్డర్ సారీ చూడండి,
చూడండి. అవునవును. ఉమ్. సో ఇందాక కూడా ఆ మాట చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. బట్ ఇది తలంబ్రాలకు సంబంధించిన కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు మెరూనే కాదండి, పింక్, గ్రీన్, బచ్చల పండు కలర్, ఇలా డిఫరెంట్ కలర్స్ కూడా కడుతున్నారనమాట.
చూడండి అసలు పళ్ళు
ఎంత బాగుందో చూడండి. చీర ఇటు తిప్పాలి, చీర ఇటు తిప్పాలి. సో చీర డిజైన్ అనేది కొంచెం ఉల్టా పడింది, మీకు ఇలా తిప్పి చూపిస్తాను. వావ్, చాలా బాగుంది అసలు చీర, చాలా అంటే చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇచ్చేసేసాం. అసలు మీరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ పట్టు చీరలు అయితే మాత్రం. కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
అండ్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా ఇది టిష్యూ వచ్చింది, మగ్గం వరకు పనికిరాదని టైలర్ చెప్తారేమో, క్లియర్గా చెప్తున్నా.
దీని బ్లౌజ్
ఏ టైలర్ అయినా సరే మీకు మీరు రేట్ చెప్తున్నా, ఫుల్ వర్క్ చేసుకోవచ్చు.
ఫుల్ వర్క్ చేసుకోవచ్చు, చాలా బాగుంది, సూపర్. సో అండ్ ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం కదా, ఇంకా మిగతావి మీకు కలర్ కాంబినేషన్ చెప్పి చూపించేస్తాం అనమాట. వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి పట్టు శారీ కలెక్షన్ అనేది ఈ విధంగా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ అనేవి ఇలా పెడతారు, మీరు చక్కగా చూసుకోండి.
గ్రీన్, లక్ష గ్రీన్ మీద pink, pink
One more beautiful colour అండి, డిఫరెంట్ లక్స్ గ్రీన్, మొత్తం కూడా ప్యారెట్స్ డిజైన్ వచ్చింది అనమాట.
అస్సలు డిజైన్ చూడండి, ప్యారెట్ డిజైన్, డిజైన్స్ వావ్ అని పిలిచింది సేమ్.
అవునవును, బయట మనకి సీరియల్స్ లో కానీ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ ఎక్కువ ఇవే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు మ్యారేజెస్ అనేవి చక్కగా చే అంటే సినీ ఫీల్డ్ వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ మెయింటెనెన్స్ చేసే కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ కూడా ఇవేనండి.
చూడండి,
బాగా ట్రెండ్ లో ఉన్న లేటెస్ట్ డిజైన్స్, అంటే మనకి పాతకాలంలో ఉన్న డిజైన్స్ అన్ని కూడా.
లెమన్ yellow colour అండ్ పింక్, పింక్ మీద కూడా light pink, dark pink.
అవును, Dark pink, ఇదేమో డార్క్ పింక్ వచ్చింది, ఇది వచ్చేసరికి లైట్ పింక్ వచ్చింది.
And ఇది చూడు, బ్లూ మీద maroon red, tomato red.
అవునవును. Wow wow wow, super super. Temple design ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు.
Yes, designs చూడు ఎంత హ్యాపీగా ఉంది చూడు.
డిజైన్ కానీ చాలా బాగుంది అసలు, మనం చెప్పలేమండి. ఈ కలెక్షన్ అనేది మీరు డైరెక్ట్ గా వచ్చి చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఇది చూడు ఒకసారి,
ఓ my God, మీరు ఇంత బ్యూటీ, ఇంత ప్యూర్ పట్టు మీరు ఈ రేట్ కి ఇస్తున్నారా అని చెప్పని మన కస్టమర్స్ స్టన్ అయిపోతారనమాట వచ్చి చూస్తే. చాలా బాగుంది. One more beautiful colour, dark green pink, evergreen colour combination అన్నమాట.
green, pink and and orange, lavender.
Green మీద డిజైన్ చూడండి, మంచి కుందన్ అంటే పూల కుండి డిజైన్ లాగా వచ్చింది అనమాట.
అసలు ఎంత
ఏ చీర తీసిపోదండి, ప్రతి ఒక్క చీర హై క్లాస్ గానే ఉంది.
ఇది పళ్ళు.
ఏ చీర కా చీరే అన్నమాట. మంచి అపీరెన్స్ ని ఇస్తుంది. అసలు మీరు కట్టిన చీర చెప్తారు మీకే ఎంత పెట్టి కొన్నారు, నలభై వేల ముప్పై వేల అని చెప్పని వాళ్ళే స్టన్ అయిపోయి అడుగుతారనమాట. అంత ప్యూర్ ప్యూరిటీ ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాము. పట్టు చీరలండి, శారీస్ కాదు చీరలు, పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు చాలా బాగున్నాయి అసలు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఇందాక మీరు టెంపుల్ డిజైన్ చూసారు కదా, ఇది ఇంకొక డిజైన్.
అవునవును, ఇది ఇంకో డిజైన్ వచ్చింది.
ప్యూర్ టమోటా రెడ్ మీద డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉంది అసలు,
బాబా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి అసలు మిస్ చేసుకోకండి. రేటు కూడా విత్ రీజనబుల్ గానే ఉందన్నమాట. పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత ప్యూర్ మగ్ అంటే మనకి మగ్గాల దగ్గర నుంచి చేనేత పట్టు చీరలు అయితే మీకు రావండి. ఇలాంటి కాంబినేషన్ రాను కూడా రావు.
విత్ సిల్క్ బోర్డ్ సర్టిఫైడ్.
సర్టిఫైడ్. అవును, ఇది కూడా మీకు మెన్షన్ చేసాం కంపల్సరీగా, ఇది కూడా మీకు మెన్షన్ చేసామండి. ఇది మీరు గమనించాలి, మీకు మెన్షన్ చేసాం కాబట్టి మీరు తప్పకుండా గమనించండి. సర్టిఫైడ్ డైరెక్ట్ గా మీకు మీకు బయట ఎలాంటివి షోరూమ్స్ లో ఇస్తారో అంతకన్నా ప్యూర్ మంచిగా ఇస్తారనమాట.
ఇది చూడండి, light Rama green, olive green, దీని మీద రాణి కలర్.
అవును, ఇవన్నీ కూడా ఒకటే రేట్ కదా. కాం ఇలాంటి డిజైన్స్ కాంబినేషన్స్ ఉన్నా కూడా మీకు ఒకటే రేట్ వస్తుంది.
ఎస్, ఇది చూడండి
సూపర్ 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 సూపర్, చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయన్నమాట. Guntur Vaishnavi wholesale cloth market, shop number నూట ముప్పై తొమ్మిది నూట నలభై అండి.
మరొకటి.
మంచి పట్టు చీరలు అన్నమాట, అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది చూడండి, పెళ్లి కూతురు, ఇదిగో పెళ్లి కూతురు చీర, డైరెక్ట్ కలర్.
పెళ్లి కూతురికి పెళ్లిళ్ళ సీజన్ కి సరిపడా ఇదిగోండి. అవును, అన్ని పెళ్లి కూతురు చీరలే, చాలా బాగున్నాయి.
ఎస్, తలంబ్రాల చీర.
అవును, తలంబ్రాల చీర సూపర్.
ఎస్, కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay
ఇదే చీర షోరూంలో మినిమం నలభై వేలు గ్యారంటీగా ఇస్తారు మీకు.
okay
మీరు పోయి ఎక్కడ పోయి ఎక్కడ పోయినా ఎక్కడ చూసుకున్నా ఎవరికి ఎటువంటి మోసం అనట్లేదు.
okay, thank you.
silk board సర్టిఫికేట్తో With ప్యూర్ కంచి పట్టు శారీస్.
మంచి పట్టు శారీస్ సూపర్.